కల్పులో చిక్కుకున్న వారిని హరీష్ రావు ఆదుకున్నాడు ఇంటికి తెప్పించినాడు వాళ్ళ మాటలని విందాము చూడర్రి మీరు ఇల్లు వాళ్ళ వస్తారు గ్రామం సిద్దిపేట జిల్లా సార్ చూడడానికి అగ్రికల్చర్ విజా పైన లేబర్ వెళ్ళినాం సార్ అక్కడ పోయినాక కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి సార్ ఇజ్రాయల్ బార్డర్ సార్ బాంబులు సరిహద్దులు ఉన్న ప్లేస్ అక్కడ నుంచి రావడం చాలా ఇబ్బంది సార్ అక్కడ అధికారులతోటి కంపెనీ నాయకులతోటి కంపెనీ అధికారులతోటి మాట్లాడి హరిశన్న గారు కొంత మొత్తంలో పెనాల్టీ కట్టి సార్ మాకు టికెట్కు సార్ మొత్తం డబ్బులు తన సొంతంగా భరించి భరించి మా ఇంట్లోకి ఫోన్ చేసి భరోసానిచ్చి ఇక్కడ తీసుకొచ్చినందుకు మాకు ఇవ్వాలి చాలా ఆనందంగా ఉంది సార్ ఇలాంటి నాయకుడు మాకు ఈ జిల్లాలో మేము ఉండందుకు మేము చాలా గర్విస్తున్నాం సార్ మా టికెట్ డబ్బులు మా దగ్గర లేకుంటే టికెట్ డబ్బులతో సారే సొంతంగా భరించడం జరిగింది ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఫోన్ చేసినాం సార్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోవాలి సార్ మమ్మల్ని మమ్మల్ని పట్టిస్తుంది ఒకడే నాయకుడు మాకు హరిశన్న మాకు హరేఖ మాకు దేవుడు లెక్క హరిష్ సార్ సహకరించి సార్ మా కుటుంబ సభ్యులకు అందరికి చాలా ఆదరించింది భరోసా ఇచ్చి మమ్మల్ని హైదరాబాద్ దాకా తీసుకురావడం జరిగింది హరిశ్ రావు సార్ గారు